ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ముఖ్యమంత్రి సస్పెండ్, రాష్ట్రమంతా షాక్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కర్ణాటక రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కాయని చెప్పుకోవచ్చు. కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దిరామయ్య యొక్క సొంత కన్న కొడుకు తన రాష్ట్ర ముఖ్యమంత్రి తన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సిద్దిరామయ్య చేసే పని పూర్తయిపోయిందని కొత్తగా cm అభ్యర్థిని వేరే వ్యక్తిని ప్రకటించడం అయితే జరిగింది. అయితే దీని ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రిని సస్పెండ్ చేయబోతున్నారా అనే ఉద్దేశం రాష్ట్ర ప్రజలందరి లోపల మెదిలింది. అదేవిధంగా డీకే శివకుమార్ తదుపరి cm గా అప్పుడే భావించారు. అయితే సిద్దిరామయ్య గారు తన రాజకీయ పదవి రీత్యా, రాజకీయ అనుభవం దృష్ట్యా అతన్నే cm గా మొగ్గు చూపారు. అయితే తొలుత చెరి రెండున్నర సంవత్సరాలు, సిద్దిరామయ్య రెండున్నర సంవత్సరాలు, డీకే శివకుమార్ గారు రెండున్నర సంవత్సరాలు పనిచేస్తారని వచ్చిన డీకే శివకుమార్ గారు మాత్రం సిద్దిరామయ్యకు మాత్రమే ఐదు సంవత్సరాలు పనిచేసే అవకాశాన్ని కల్పించారు. మరి సిద్దిరామయ్య తర్వాత కర్ణాటక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా డీకే శివకుమార్ అధికారాన్ని చేజిక్కించుకుంటారు అని రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్న వేళ సిద్దిరామయ్య యొక్క కొడుకు వేరే అభ్యర్థిని cm అభ్యర్థిగా పోల్చడంతో రాష్ట్ర వ్యాప్తంగా అతని వ్యాఖ్యలు దుమారం రేపాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు.